సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు భద్రత లేని సిపిఎస్ను రద్దు చేయాల్సిందే. Telangana కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగుల సంఘం, telangana కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర నూతన కమిటీ ఎన్నికయ్యారనమాట. ఈ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడిగా లింగమొల్ల దర్శన్ గౌడ్, ప్రధాన కార్యదర్శిగా ఉప్పెరి విజయభాస్కర్, కోశాధికారిగా మారం లింగారెడ్డిలకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కమిటీలో ఉపాధ్యక్షులుగా రెక్కల వీరేశం, వంగ నరసింహులు, మంగా నరసింహులు, భూలక్ష్మి, జాయింట్ సెక్రటరీగా నాగవెల్లి ఉపేందరు, అసోసియేషన్ అధ్యక్షులుగా శిరందాస్ రామదాసు ఇలా అందరూ కూడా ఎన్నుకోవడం అయితే జరిగింది. అయితే రాష్ట్రంలో ఉద్యోగులకు భద్రత లేని సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని telangana కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగులు సంఘం రాష్ట్ర అధ్యక్షులు లింగమెట్ల దర్శన్ గౌడ్, ప్రధాన కార్యదర్శిగా విజయభాస్కర్లు డిమాండ్ అయితే చేశారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరణ చేయాలని కోరారు. Telangana కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కమిటీ సమావేశం అయితే ఈ విధంగా జరిగిందనమాట. సో వీరందరూ కోరేది ఒకటే, ముక్తకంఠంగా కోరుతున్నారన్నమాట. ఉద్యోగులకు అన్యాయం చేసే ఎటువంటి అయితే ఉండకూడదని చెప్పేసి వెంటనే రద్దు చేయాలని చెప్పేసి వీరైతే కోరడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.